నమస్తే అవ్వా,
నమస్తే స్వామి.
బాగున్నావా?
బాగుండాలి స్వామి. ఏదైతే మీరు సంపాదిస్తారు.
ఇదేనా ఇల్లు?
ఇదే స్వామి. కొడుకుల్లే కొడుకుల్లే
బాగా కూర్చో. కొడుకులు లేరా?
లేరమ్మా.
కూతుర్లా?
కూతుర్లు ముగ్గురు.
ముగ్గురు కూతుర్లు. ఎక్కడిచ్చినావు?
ఒక బిడ్డలు నడుకుంట్లో ఇచ్చిండా, ఒక బిడ్డలు దాసార్ల పిల్ల ఇచ్చిండా, ఒక బిడ్డలు మా పుట్టినింటికి ఇచ్చిండా.
తాత
తాత చనిపోయమ్మా, చాన్నాళ్ళు అయిపోయి
ఎప్పుడు? చాన్నాళ్ళంటే ఒక పదేళ్ళు అయిందా? రెండు వేల పన్నెండు.
పదేళ్ళు
వంట చేసుకున్నావా ఇప్పుడు?
లేదురా.
టీ
టీ తాగితే
టీ తాగుతావా? ఇంకేమవ్వా, ఏం చేస్తాంటావు? పనికి ఏమన్నా పోతావా?
నానింటే అయ్యలేదు స్వామి, కూర్చున్న దానికే అయ్యేలే.
అవునా?
నన్నంటే అయ్యలేదు స్వామి.
పింఛన్ వస్తుందా?
పింఛనే వస్తుంది. బియ్యం ఐదు కేజీలు వేస్తాను.
బియ్యం ఐదు కేజీలు వేస్తారు. వాళ్ళు మీ కూతురు వాళ్ళు వస్తా అంటారా?
వాడు రారా, నేను పోతే బాగానే చూస్తారు స్వామి.
పోతే చూస్తారు, లేకుంటే ఇక్కడికి రారు.
ఇక్కడ రారు.
గాజులంతా పెట్టుకున్నావేముంది గాజుల్లో?
మా ఇంటి ఆయన ఉన్నప్పుడు వేసింది.
ఏమన్నా బంగారం ఏమన్నా ఉందా? తీసుకెళ్ళిపోతా.
ఏమి లేదు, ఏమి లేదు స్వామి.
ఏం లేదా?
మా ఇంటి ఆయన ఉన్నప్పుడు ఏదో సేద్యం చేస్తా ఉంటాం. ఒక దాంట్లో రాగలు, ఒక దాంట్లో వడ్లు.
ఇది ఆస్తి ఉందా?
ఆస్తి ఏమి లేదురా, ఏమి లేదు, అంతా అమ్మి పారేస్తే.
నువ్వే చేసావా? తాత ఉన్నప్పుడు చేసావా పెళ్ళిళ్ళు?
తాత ఉన్నప్పుడు చేసిండాడు.
అవునా? బీపీ షుగర్ ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు.
షుగర్ ఉంది, లేదు షుగర్ లేదు, బీపీ ఉంది, బీపీ ఉంది.
షుగర్ ఉందా? ఓ, ఇంచేపు షుగర్ అన్నావు, కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా.
లేదురా. బీ
బీపీకి చూపించుకుంటున్నావా?
మాత్రలు, గవర్నమెంట్ మాత్రలు తింటాను.
గవర్నమెంట్ టాబ్లెట్లు ఇస్తా అన్నారు.
ఇదో ఇది నీకు బియ్యం ప్యాకెట్, ఇంకా నీకు సరుకులు కూడా తెచ్చాను నేను. నేను వండుకోవాలి కదా. ఇప్పుడు కూర ఇప్పుడు కూర ఏం చేసావు?
వండుకోండి. కూర సర్ది కూర ఉంది, చట్నీ నూరల.
చట్నీలు రోజు చట్నీలు కన్నా తింటంటావా? అందుకే నువ్వు స్ట్రాంగ్ గా ఉన్నావు. చేసుకుంటావా? స్టవ్ ఏదన్నా తెచ్చుకొని ఉండొచ్చు కదా, తెచ్చుకొని ఉండొచ్చు కదా.
లేదురా చౌకబా.
ఇదో చక్కెర. కళ్ళు బాగా కనిపిస్తాయా? కనిపిస్తాయా?
ఏమో కనపడతాయి సమ్మమ్మ సమ్మ.
నేను కనిపిస్తానా బాగా? నిజం చెప్పు.
నిజంగా.
నిజం. ఇదో ఇది చూడు, ఇదేమి?
నూనె పెట్టు.
నూనె ప్యాకెట్ ఇక్కడ పెట్టేసి, నూనె ప్యాకెట్. ఇదో ఇది పసుపు అవ్వా. ఇదో నీకు ఉప్పు ప్యాకెట్ కూడా. ఇది పెసరపప్పు గంజి కాంచుకుంటావా? గంజి కాంచుకో. ఇది సరుపు. నువ్వు సామాన్లు తోముతావు కదా, సామాన్లు కడిగే సోప్స్ ఇవి, ఓకేనా? ఇదో ఇది ధనియాల పొడి, మిరప్పొడి. ఇంకా నీకు తలకి షాంపూలు అవ్వా. ఇది జీలకర్ర ఆవాలు, సాసులు అని చెప్తావు కదా అవి. ఇవి కొబ్బరి నూనె తలకి. ఇది
సబ్బు
బట్టలు ఉతికే సోపులు.
పెట్టు.
అన్నీ పెట్టేసుకో. హ్యాపీనా? హ్యాపీనా అంటే ఏమి?
ఆప ఆపోయినంటే
హ్యాపీనా అంటే ఏమి?
సలాబు స్వామి,
అయ్యో సలాం కాదు, సంతోషమా అని.
సంతోషం స్వామి.
ఒకటి తెచ్చేసిన చూడు, నచ్చిందో లేదో చెప్పాల మళ్ళా.
వచ్చిందిలే స్వామి,
నచ్చిందా?
సంతోషం స్వామి.
ఇదో ఇది లంగా జాకెట్. నువ్వు జాకెట్ కుట్టించుకొని సరేనా, మంచిగా పెట్టుకో. ఈసారి వచ్చినప్పుడు కట్టుకో సరేనా? ఈసారి ఏమైనా స్టవ్ ఏమైనా తీసిస్తే వండుకుంటావా ఇంట్లో?
వద్దులే స్వామి,
వద్దు, పొయ్యిలోనే వండుకుంటావు, నీకు అదే అలవాటు. ఇప్పుడు నాకు నువ్వు వంట చేసి పెడతావు అనుకున్నానే,
వంట చేస్తాంలే స్వామి.
ఏం చేస్తావు?
అన్నము చేస్తా,
కూర
తగ్గిదని చట్నీ నడతా.
నువ్వు నాకు కూడా చట్నీలే పెడతావా? నువ్వు చట్నీలే తింటావు, నాకు చట్నీలే పెడతావా?
చికెన్ మటన్ తెప్పిస్తావు కదా?
తెప్పిస్తా సమ్మ.
తెప్పిస్తావా? నాకేం వద్దు అవ్వా.